రేపు ఆదివారం రోజున మర్చిపోకుండా ఆవాలతో ఇలా చేయండి. ఆవాలతో ఇలా చేస్తే అద్భుతమైన ఫలితాలు వస్తాయి. క్షణాల్లోనే మీ కష్టాలన్నీ కూడా వెళ్ళిపోతాయి. అలానే కాకుండా మీరు చక్కగా కోటేశ్వరులాగా మారిపోతారు. ధనం రావటం, సంపాదన పెరగటం, మీ దరిద్రమంతా కూడా పోవటం, మీ కష్టం తీరిపోవటం, ఇలాంటివన్నీ కూడా చూడగలుగుతారని మనం చెప్పుకోదగ్గ విషయం. కాబట్టి ఖచ్చితంగా ఆవాలతో ఈ పరిహారం అనేది ఆచరించండి. ఆవాలతో పరిహారం చేస్తే ఖచ్చితంగా అండి మనకు ఫలితం అనేది వస్తుందన్నమాట. అది చూసి మనం ఆశ్చర్యపోతాము. ఆవాలు చూడటానికి నలుపు రంగులో ఉంటాయి, కానీ వాటితో పరిహారము చేస్తే మంచి శుభ ఫలితాలు అనేవి అవి మనకి ఇస్తాయన్నమాట. ఆవాలు ప్రకృతి నుంచి అంటే లభిస్తాయి కదండి, వాటికి ఏంటంటే అత్యంత శక్తి ఉంటుందన్నమాట. నలుపు రంగులో ఉండటం వల్ల ఏంటంటే ఇవి మనకు చాలా శక్తిని గ్రహించుకుంటాయన్నమాట. చాలా శక్తులు ఉంటాయి దీంట్లో. వీటితో పరిహారం చేస్తే మనకు తప్పనిసరిగా ఫలితం అనేది రావటం మన కళ్ళతో మనం చూడగలుగుతామని పండితులు చెప్పడం జరుగుతుంది. అసలు ఈ పరిహారాన్ని మనం ఎలా చేయాలి, ఎలా చేస్తే ఎలాంటి శుభ ఫలితం వస్తుంది అనేది తెలుసుకునే ముందు ఒక చిన్న రిక్వెస్ట్ అండి. వీడియోని పూర్తిగా చూడండి, నచ్చితే లైక్ చేయండి, కొత్తగా చూస్తున్నట్టయితే సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇక మనం వీడియోలోకి వస్తే ఏంటంటే కనుకనండి, నల్ల ఆవాలు అందరి ఇళ్లలో ఉంటాయి. నల్ల ఆవాలతో పరిహారం చేస్తే ఖచ్చితంగా ఫలితం అనేది వస్తుందన్నమాట. అలాగే కాకుండా ఏంటంటే ఈ ఆవాలు ఏంటంటేనండి నార్మల్గా మానవులపై ఏంటంటే కనుదిష్టి ఉంటూ ఉంటుంది. కనుదిష్టి అంటే ఇప్పుడు మనం ఏదైనా వ్యాపారం చేస్తున్నామో ఆ వ్యాపారం మనం నడిపిస్తున్నాం అనుకోండి, నలుగురు పక్కన వాళ్ళు మనని చూసి ఏంటంటే వీరు వ్యాపారం బాగా చేస్తున్నారు, బాగున్నారు అనేసి ఏంటంటే మనకు దిష్టి పెడుతూ ఉంటారు. మనం అలా దిష్టికి ఏంటంటే లోనైపోయి ఏంటంటే మన ఆరోగ్యం అనేది చాలా వరకు కూడా దెబ్బతినిపోతుంది. మన దిష్టి కండ్లు అనేవి మన మీద పడతాయి. అలా పడ్డప్పుడు ఏంటంటేనండి మనం చాలా వరకు కూడా ఏంటంటే బక్కపల్చగా అయిపోవటం, అలానే కాకుండా ఇంకొకటి ఏంటంటే కనుక తీవ్రమైన ఇబ్బందులు రావటం, చాలా బాధ కలగటం. మనం ఏదైనా వ్యాపారం చేస్తున్నట్టయితే ఆ వ్యాపారంలో అంటే కూర్చోవాలన్న ఇంట్రెస్ట్ అనేది ఉండదు, అక్కడ ఉండాలన్న ఇంట్రెస్ట్ అనేది మనకు ఉండ ఉండకుండా పోతుంది కదా. అలాంటప్పుడు ఏంటంటే ఈ ఆవాల పరిహారం అనేది ఖచ్చితంగా ఆచరించండి. ఇలా కనుక మీరు చేసుకున్నట్టయితే చాలా మంచి రిజల్ట్ వస్తుందన్నమాట. వ్యాపార పరంగా బాగా కలిసి వస్తుంది, మీకు కూడా బాగుంటుందని మనకు పండితులు చెబుతున్నారు. ఆవాల్లో రెండు రకాలుగా ఉంటాయి. ఒకటి పసుపు ఆవాలు, ఒక నల్ల ఆవాలు. నల్ల ఆవాలు ఏంటంటే వంటల్లో వాడుతాం, పసుపు అంటే వంటల్లో మనం వాడుకుంటాము, నల్ల ఆవాలు వాడుకుంటాం. పసుపు ఆవాలు అనేవి ఏంటంటే కనుకనండి కొన్ని ప్రయోగాల కోసం వాడతారు. అంటే తంత్ర ప్రయోగాల కోసము, అలానే కాకుండా కొన్ని పరిహారాల కోసము, దైవం కోసము పసుపు ఆవాలను వాడతారని మనకు పండితులు చెబుతున్నారనమాట. ఇప్పుడు మనకు కావాల్సింది ఏంటంటే ఈ నల్ల ఆవాలే కావాలి. ఎందుకంటే పసుపు ఆవాలు కొందరికి దొరుకుతాయి, దొరకవు కదా. కాబట్టి శాస్త్రం ఏం చెబుతుందంటే పసుపు ఆవాలు దొరకని పక్షాన నల్ల ఆవాలతో కూడా పరిహారము చేస్తే మంచి శుభ ఫలితం వస్తుందన్నమాట. ఇప్పుడు మనకేంటంటేనండి కిరాణం షాప్ ఉందనుకోండి, ఆ కిరాణం షాప్లో ఉదయం నుంచి సాయంత్రం వరకు మనమే కూర్చుంటాం. మనమే ఏంటంటే అక్కడ సామాన్లు ఇవ్వటం, అది తీసుకోవటం, ఇది తీసుకోవటం ఇవన్నీ చేస్తాము. ఆ షాప్లో గిరాకీ ఎక్కువగా వచ్చిన ఏంటంటే నలుగురు చూసి అమ్మో వీళ్ళకి బాగా నడుస్తుంది, వీరు బాగున్నారు, వీరు వీరికి బాగా డబ్బు వస్తుంది అని ఏంటంటే మెయిన్గా ఏం చేస్తారు తెలుసా, ఆ షాపుకు దిష్టి పెట్టేదేమో కానీ అందులో ఉండే మనిషి అంటే ఆ షాపులో ఉండే మనిషి ఎవరైతే ఉంటారో ఆ వ్యక్తికి ఎక్కువగా తీవ్రమైన దిష్టి అనేది తాకుతుందనమాట. ఇప్పుడు నలుగురు వచ్చి నలుగురు చూసి నలుగురి కళ్ళు ఒక ఒకరి మీదే పడితే ఏమవుతుందంటే వారికి ఎక్కువగా అధికంగా దిష్టి లోపం అనేది ఉంటుంది కదా, అలా దిష్టిని తొలగించుకోవడానికి పరిహారం అయితే మీకు చక్కగా ఉపయోగపడుతుందన్నమాట. మీరు పెద్దగా చేయాల్సింది ఏమి లేదు, గుర్తుపెట్టుకోండి. మన ఇంట్లో ఉండే ఆవాలను తీసుకోండి. తీసేసుకుని చక్కగా మీరు ఏంటంటేనండి గుర్తుపెట్టుకొని ఎడమ చేతిలో పట్టుకోండి, అర స్పూన్ అన్ని ఆవాలను తీసుకోండి. ఆదివారం పూట సాయంత్రం ఆరు గంటల యాభై ఐదు నిమిషాల తర్వాత ఆవాలను ఎడమ చేతిలో పట్టుకొని చక్కగా ఈ ఆవాలను పదకొండు సార్లు తల చుట్టూ తిప్పి ఆవాలను ఏంటంటే కనుకనండి దూరంగా ఇంట్లో నుంచి బయట చల్లేయండి. మొత్తం అంటే ఇంట్లో నుంచి బయటికి వచ్చేసి ఆవాలను మనం తొక్కని ప్రదేశంలో చల్లేయండి. చల్లాలి, ఎక్కడ పడితే అక్కడ చల్లేయాలి వాటిని, అంటే ఇలా విసిరేయాలన్నమాట. అలా కనుక విసిరేసినట్టయితే మనపై ఉండే నలుగురి కళ్ళతో పాటు మనపై ఉండే దిష్టి దోషాలతో పాటు మనం అన్ని విధాలుగా కూడా బాగుంటుందన్నమాట. సెకండ్స్లోనే రిజల్ట్ అనేది రావటం అనేది మీ కళ్ళతో మీరు చూస్తారు. అది చూసి మీరు ఆశ్చర్యపోవటం అనేది జరుగుతుందని మనకు పురాణ గ్రంథము పండితులు చెబుతున్నారనమాట. కాబట్టి ఈ విధంగా మీరు ఆచరించండి. ఆచరించేసి ఫలితం అనేది పొందండి. మీ జీవితాన్ని మార్చుకోండి. ఒకవేళ మీకు ఇలాంటి సిమ్టమ్స్ అంటే మేము షాప్లో కూర్చు అంటే కూర్చుంటామండి, షాప్ని మేము చూసుకుంటూ ఉంటాము, మమ్మల్ని చూసి చాలామంది మాకు దిష్టి పెడతారు, ఇబ్బంది కలిగిస్తారు, చాలా వరకు కూడా మేము ముందు బాగున్నాం ఇప్పుడు బాగాలేము, ముందు మేము బాగా అంటే ఇలా షాప్లో కూర్చుని బాగా మేము డబ్బు సంపాదించాలని ఒక తపన మాలో ఉండేది, కానీ ఇప్పుడు మాకు ఈ షాప్లో కూర్చోవాలంటేనే మాకు చాలా ఇబ్బంది కలుగుతుందని బాధపడతారు కదా. అలాంటప్పుడు కూడా ఏంటంటేనండి పరిహారం మీకు బాగా పనిచేస్తుంది. చెయ్యండి, మీరు ఖచ్చితంగా ఆశ్చర్యపోతారు. చేసిన తర్వాత మీరు పరిహారం సాయంత్రం చేసుకున్న తర్వాత రాత్రికి నిద్రపోతారు కదా, ఉదయం లేస్తారు నార్మల్గా, మళ్ళీ మీరు షాపుకు వెళ్ళటం ఇలా చేస్తారు కదా, అప్పుడు మీకు అనిపిస్తుంది బాగా డబ్బు సంపాదించాలి, కూర్చోవాలి, కుదురుగా ఉండాలి అన్న ఒక భావన మీలో కలుగుతుందన్నమాట. కావాలంటే మీరు అబ్జర్వ్ చేసుకోండి, చాలా మంచి రిజల్ట్ వస్తుందన్నమాట. ఇది షాపుల పరంగానే కాదండి, మనం ఇంట్లో ఉండి పనులు చేసుకున్నా, కొత్త బట్టలు వేసుకున్నా, కళ్ళు చూడలేక దిష్టి పెట్టి ఇబ్బంది పెడుతూ ఉంటారు కదా, అలాంటి పరంగా కూడా మనకు ఉపయోగపడుతుంది. ఒక రకంగా చెప్పాలంటే దిష్టిని తొలగించుకోవడానికి పరిహారం పనిచేస్తుందని చెప్పుకోదగ్గ విషయం. కాబట్టి ఈ విధంగా ఆచరించండి. ఆవాలు చూడటానికి చిన్నగా ఉంటాయి, నలుపు రంగులో ఉంటాయి కాబట్టి వీటికి అతీత శక్తి ఉంటుందన్నమాట. ఎలాంటి శక్తి ఉంటుందంటే కనుకనండి ఇవి చాతబడిని సైతం తొలిమి కొట్టడానికి ఉపయోగపడే పరిహారం అని చెప్పుకోదగ్గ విషయం అనమాట. అంటే పరిహారంగా పనిచేస్తాయని మనం చెప్పొచ్చు. కాబట్టి ఏంటంటే ఆవాలతో ఏది చేసినా కానీ మనకైతే అనుకూలిస్తుంది, సిద్ధిస్తుంది, మంచి శుభ ఫలితాన్ని తెచ్చిపెట్టి మన జీవితాన్ని మారుస్తుందన్నమాట. అన్ని విధాలుగా కూడా మనకు బాగుండేలాగా కూడా ఈ పరిహారం అనేది మనకు అనుకూలిస్తుంది. కాబట్టి పరిపూర్ణ నమ్మకంతో చెయ్యండి, చేసేసి ఫలితం అనేది పొందండి. ఆ తర్వాత ఏంటంటే కనుకనండి ఇంట్లో మాకు పదే పదే అండి మాకు నీడలు కనిపిస్తూ ఉంటాయి. ఇంటి పరంగా ఏంటంటే ఇంట్లో భయంకరమైన శబ్దాలు వచ్చినట్టు అనిపిస్తాయి. ఒక్కరం ఉన్నట్టు ఒక్కరం ఉంటే ఇంట్లో వెనక్కి నుంచి ఎవరో వచ్చినట్టు, ఎవరో నీడ అంటే కనిపించినట్టు, ఎవరో మా ఇంట్లో ఉన్నట్టు, లేదంటే మా ఇంటి మా కళ్ళ ముందు నుంచి అంటే పరిగెత్తినట్టు అవుతుందండి. మాకు ఇలా జరుగుతూ ఇలా మాకు జరుగుతూ ఉంటుందండి. ఏం చేయాలో అర్థం కాదని మీరు బాధపడుతూ ఉంటారు కదండి. అలాంటప్పుడు ఏంటంటే ఇప్పుడు మనం చెప్పే విధంగా ఈ పరిహారం చేయండి. ఇలా చేయడం వల్ల మీకు చాలా అద్భుతమైన ఫలితం వస్తుంది. ఇంట్లో నీడలు కనిపించినా, ఏదైనా భయంకరంగా మీకు ఏదైనా అనిపించినా, లేదంటే శబ్దాలు వినిపించినా, ఏదైనా సరే ఇంకా మీకు జరుగుతుందని ఒక సందేహం మీలో ఉంటుంది కదండి, దాన్ని తొలగించుకోవడానికి ఈ పరిహారం అయితే బాగా పనిచేస్తుంది అనమాట. ఇది చాలా శక్తివంతమైన పరిహారం. ఇది కేవలం ఆదివారం మాత్రమే చేయాలి. మిగతా వారాల్లో చేసుకుంటే పెద్దగా ఫలితాలు అయితే మనకు రావు, కనిపించవు కూడా. ఆదివారం చేస్తేనే ఫలితం అనేది వస్తుంది. గుర్తుపెట్టుకోండి, కొన్ని అంటే నెగిటివ్ ఎనర్జీ కానీ కొన్ని కారాత్మక శక్తులను ఉంటాయండి.
అవేంటంటే ఎవ్వరికీ కనిపించవు. కొంతమంది వీక్గా ఉంటారు కదా, వారికి మాత్రమే ఇలాంటి శక్తులు అంటే ముందు నుంచి పరిగెత్తినట్టు, వెనక వచ్చి నించున్నట్టు, అంటే ఇలా నీడలు కనిపించినట్టు, అరుపులు వినిపించినట్టు అనిపిస్తుంది అనమాట. ఎందుకు అనిపిస్తుందంటే కనుకనండి, చాలా వీక్నెస్గా ఉండి వారికి ఏంటంటే గ్రహబలం లేక వాళ్ళు చాలా వరకు కూడా క్షీణించిపోతూ ఉంటారు. వారిపై చెడు ప్రయోగాలు జరిగి కూడా వారికి ఏంటంటే అర్థం కాదు. కొంతమంది బాగుండే వారికి కూడా అనిపిస్తూ ఉంటాయి కదా. అలాంటప్పుడు వాటిని తరిమి కొట్టడానికి ఇప్పుడు మనం చెప్పే విధంగా ఈ పరిహారం అయితే చక్కగా ఉపయోగపడుతుంది. ఇది పరిపూర్ణ నమ్మకంతో చేసుకోండి, మంచి రిజల్ట్ వస్తుంది. ఆదివారం పూట మాత్రమే చేయండి. మిగతా వారాల్లో చేస్తే ఫలితాలు రావా అండి అంటే కనుక రావు, చేసిన వేస్ట్ అనమాట. కాబట్టి ఆచరించండి. ఇలా చేయటం వల్ల ఏంటంటే ఒక్క రాత్రిలోనే అండి మన ఇంట్లో ఉండే నీడలు కానీ, అంటే అలానే కాకుండా మన ఇంట్లో ఉండే చెడు కానీ వెళ్ళిపోతుంది అనమాట. మ్యాక్సిమం వెళ్ళిపోతుంది. మీరు గమనించుకోండి, గ్రహించుకోండి, ఫలితం అనేది పొందండి. ఇంకా మీకు తిరుగున్నది ఉండదనమాట. మీరు ముఖ్యంగా ఏంటంటేనండి, పరిహారానికి మన ఇంట్లో ఉండే వస్తువులు రూపాయి కూడా మనం పెద్దగా ఖర్చు పెట్టాల్సిన అవసరం లేదు. ఆవాలు ఎలాగో మనం వంటల్లో వాడుకోవడానికి తెచ్చుకుంటాం. అలాంటి ఆవాలతోనే మనం పరిహారం చేస్తున్నాం కదండి. కాబట్టి అలాంటి ఆవాలు ఏంటంటే మనకు ఫలితాలను ఇస్తాయి. గాజు గ్లాసుని తీసుకోండి, అందులో నీళ్ళని తీసుకోండి. గుర్తుపెట్టుకోండి, ఈ పరిహారం ఎప్పుడు పడితే అప్పుడు చెయ్యకూడదు. రాత్రి మీరు తిన్న తర్వాత పడుకునేటప్పుడు మాత్రమే పరిహారం చేయండి. అలా చేస్తేనే మీకు ఫలితం అనేది అధికంగా వస్తుంది. గాజు గ్లాసులో నీళ్ళని తీసుకుని ఒక స్పూన్ ఆవాలను పోసేసి ఆ గా అంటే ఆ గాజు గ్లాసుని మీ చేతిలో పట్టుకొని ఇల్లంతా కూడా కలియదిరగండి. మీ ఇంట్లో ఎన్ని గదులు, రూములు, హాలు, బెడ్రూమ్, కిచెన్ ఏవేవైతే ఉన్నాయో అదంతా కూడా తిరిగి వచ్చిన తర్వాత ఏంటంటే హాల్లో ఎవరికి కనిపించని ప్రదేశంలో పెట్టండి. పెట్టేసి పడుకోండి. ఉదయం లేచిన తర్వాత ఆ నీటిని తీసుకెళ్ళి బయట పోసేయండి. బజార్లో అంటే బజార్ అంటే రోడ్డు ఇలా ఉంటూ ఉంటాయి కదా, గేటు బయట ఇలా మనం వస్తూ ఉంటాం కదండి. అలా ఏంటంటే అక్కడ పోసేయండి, అక్కడ పడబోయండి. కానీ మరి మీరు మీరే తొక్కుకున్నట్టు కాకుండా కొంచెం సైడ్కు గోడ పక్కకి ఇలా ఉంటే అక్కడ పోసేయండి. చాలా మంచి రిజల్ట్ అనేది వస్తుందన్నమాట. ఇంకా ఆ తర్వాత నుంచి మీరు చూసుకోండి, మీరు ఒక్కరున్న భయపడడు. అలాగే కాకుండా మీ ఇంట్లోకి ఎలాంటి చెడు అనేది రాదు. మీ ఇంట్లో ఎలాంటి అంటే ఇలా మనం చెప్పాం కదా ముందే, ఇలా మనకు నీడలు అవి కనిపిస్తూ ఉంటాయి. అలానే కాకుండా భయంకరమైన శబ్దాలు వస్తాయి, ఏదో వచ్చినట్టు అనిపిస్తుంది మనకు, అంటే భయం భయంగా ఉంటూ ఉంటుంది కదా. అలాంటి భయం ఆందోళన ఆదివారం పరిహారం చేసిన తర్వాత సోమవారం నుంచి మీకు ఇలాంటి సిమ్టమ్స్ అనేవి ఉండవన్నమాట. మీరు ఖచ్చితంగా ఆశ్చర్యపోతారండి. ఖచ్చితంగా ఆశ్చర్యపోయి మీరేంటంటే ఎంత బాగా పనిచేసింది పరిహారం అనుకుంటారనమాట. అంత చక్కటి ఫలితం అయితే మీకు రావటం మీ కళ్ళతో మీరు చూడగలుగుతారని చెప్పుకోదగ్గ విషయం. కాబట్టి పరిపూర్ణ నమ్మకంతో చేయండి. ఈ రెండు పరిహారాలు కూడా ఎంత చక్కగా ఉపయోగపడతాయంటే చాలా మంచి రిజల్ట్ని తెచ్చిపెడతాయి. ఎందుకంటేనండి ఈ నీడలు కానీ, ఈ మనకు వచ్చే శబ్దాలు కానీ, అలానే కాకుండా మనకు కనిపిస్తూ ఉంటాయి కదా కొన్నిసార్లు మనం చాలా భయపడిపోతాము. ఒక్కరు ఉన్నప్పుడైతే చాలా వరకు కూడా అయ్యో ఇప్పుడు ఎలా గడుస్తుందో, మేము ఏం చెయ్యాలో, టీవీ పెట్టుకుందాం అనుకుంటాం. టీవీ పెట్టుకున్నా ఏంటంటే ఏం వస్తుందో, ఏం జరుగుతుందో, కొంతమంది చాలా వరకు కూడా ఏంటంటే నెగిటివ్గా ఆలోచించి ఎక్కువగా భయపడిపోతూ ఉంటారనమాట. మన ఆలోచన విధానం కూడా ఏంటంటే కొన్ని సిచ్యువేషన్లో లేనిది కూడా సృష్టించడానికి మన ఆలోచన అనేది పనిచేస్తుందండి. కాబట్టి ఏంటంటే ఒక్కరు మీ ఇంట్లో ఉంటారు కదా, గుర్తుపెట్టుకోండి, మీకు ఏ దేవుడి నామం వస్తే ఆ దేవుడి నామాన్ని పఠించండి. ఇప్పుడు నార్మల్గా మన ఇంట్లో మనం ఉన్నామనుకోండి, మనం ఏం చేయాలంటే కనుక ఇప్పుడు మన ఇష్టదైవం, ఇప్పుడు మాకు శివయ్య ఇష్టం కదా, ఓం నమ శివాయ అనుకుని మనం కూర్చోవాలి. ఒక్కరం ఉన్నప్పుడు భయం కాకుండా మన ఇంట్లో మనం ఉండాలంటే. అనంతరం లేదు మీకు లక్ష్మీదేవి ఇష్టం అనుకోండి, ఓం లక్ష్మీదేవాయ నమః అనుకుని ఇలా కూర్చోండి. ఇలా దేవుడి పేరుని మనం తలుచుకుని ఇంట్లో కూర్చుంటే మనకు మంచి జరుగుతుందన్నమాట, మంచి ఫలితం వస్తుంది, చెడు ఫలితం రాదు.
అంతేకాని మనము ఏది టీవీ చూసుకుంటూ కూడా కొంతమంది ఆలోచనలు ఉంటాయన్నమాట. ఇప్పుడు ఏమొస్తుందో, మా మా ముందు నుంచి ఏం వెళ్తుందో, మాకు ఎలాంటి నీడ కనిపిస్తుందో అనుకుంటే లేనిది కూడా మన యొక్క మైండ్ సెట్ ఎలా ఉంటుందంటే కనుక ఒక్కొక్కసారి అండి లేనిది కూడా ఉన్నట్టుగా క్రియేట్ చేస్తుందన్నమాట. మన మైండ్ యొక్క అంటే చాలా వరకు వీక్నెస్ అదనమాట. కాబట్టి ఎప్పుడు కూడా అండి మీరు మంచిగా ఆలోచించండి, చెడుగా ఆలోచించకండి, నెగిటివ్గా ఆలోచించకండి. నెగిటివ్గా ఆలోచించకపోయినా మీకు ఇలా కనిపిస్తుందంటే మీ ఇంట్లో ఏదో చెడు ప్రభావం ఉంది కాబట్టి మీకు అలా కనిపిస్తుంది. కొన్ని సిచ్యువేషన్స్లో ఏంటంటే బయట నుంచి మనం ఇంటికి వచ్చేటప్పుడు మన ద్వారా కొన్ని దుష్టశక్తులు అనేవి ప్రవేశిస్తాయి మన ఇంట్లోకి, మన ద్వారా మన ఇంట్లోకి వస్తాయి. లేదంటే మన ఇంటికి మంచివారు చెడువారు వచ్చినప్పుడు కూడా వారి ద్వారా కూడా మన ఇంట్లోకి రావడానికి హండ్రెడ్ పర్సెంట్ అవకాశం ఉంటుందన్నమాట. వాటి వల్ల కూడా అండి మన ఇల్లు బాగుంటే మన ఇంట్లోనే ఉండిపోతాయి. ముఖ్యంగా మన ఇంట్లో చెడు అనేది ఉండేది మూల మూలల్లోనే అండి. ఎక్కడ పడితే అక్కడ చెడు అనేది ఉండదు, ఎవరికి పడితే వారికి కనిపించదు కూడా అనమాట. కొందరికి ఏంటంటే అంటే గ్రహ బలాలు సరిగ్గా ఉండవు కదా, అలాంటి వాళ్ళకి ఏంటంటే తొందరగా ఎఫెక్ట్ అనేది అవుతుంది, తొందరగా వారికి కనిపిస్తూ ఉంటాయన్నమాట. అంటే మనం కొంచెం డిప్రెషన్లోకి వెళ్ళిపోవటం, కొంచెం ఎక్కువగా ఆలోచించటం, కొంచెం ఎక్కువగా థింక్ చేయటం, అన్నం తినకుండా సరిగ్గా ఉండటం, ఇలాంటివి అంటే గ్రహబలాలు మనకు అనుకూలించక ఇబ్బంది కలుగుతూ ఉంటాయి కదా, అలాంటి వాళ్ళకి ఇలాంటివి అయితే తొందరగా కనిపించడానికి అవకాశం ఉంటుందని మనకు పురాణ గ్రంథం చెబుతుందన్నమాట. కాబట్టి మీరు చెడుగా కాకుండా మంచిగా ఆలోచించండి, మంచిగా అంటే పరిహారాలు చేసుకోండి, ఫలితం వస్తుంది. అలానే కాకుండా ఏంటంటే మీరు ఆదివారం పూట ఇలాంటి పరిహారాలు అయితే చేయండి, అవి మీకు అనుకూలిస్తాయి, సిద్ధిస్తాయి, చాలా మంచి రిజల్ట్ని తెచ్చిపెట్టి మీ జీవితాలను మారుస్తాయి. మీకుండే ఇబ్బందులన్నిటిని కూడా అండి hundred and two hundred percent తొలగించడానికి అవకాశం అనేది ఉంటుందన్నమాట. ఇప్పుడు మనం చెప్పాం కదండి ఈ యొక్క నీళ్ళల్లో అంటే ఆవాలను వేసేసి పెట్టాలనేసి. ఆవాలల్లో ఏంటంటే కొద్దిగా ఉప్పు కావాలంటే వేసుకోండి, ఏమి కాదు. రాళ్ళ ఉప్పు చెడుని తీసేస్తుంది కదా, మంచి ఫలితాన్ని కూడా ఇస్తుంది. ఖచ్చితంగా ఒక రాత్రిలోనే మీ కష్టాలు క్షణాల్లోనే వెళ్ళిపోతాయన్నమాట. క్షణాల్లో వెళ్ళిపోయి మీకు ఎంత మంచి ఫలితం వస్తుందంటే కనుక మీరు ఆశ్చర్యపోతారు, ఎంత మెరికల్ జరిగింది, ఎంత మ్యాజిక్ లాగా మాకు పనిచేసింది పరిహారం అనేసి. అంత బాగుంటుందండి, అంత బాగా మీకు ఏంటంటే సిద్ధించడం జరుగుతుందన్నమాట. పరిపూర్ణ నమ్మకంతో చేయండి, ఫలితం పొందండి. ఒకటికి రెండు సార్లు చేస్తుండండి, మీకు మంచి రిజల్ట్ వస్తుంది.